Hi friends, welcome to my channel. ఈరోజు లాగ్ ఏమేమిటంటే, ఈరోజు మార్నింగ్ లేచిన నుంచి ఇంకా షాపుకు వెళ్ళేంత వరకు నేను ఏమేమి చేశాను ఫుల్ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబర్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇలాగ లేసేసి అంట్లన్నీ తోమేసి పప్పుకు పెసరపప్పుకు రైస్కు పొయ్యి మీద వేసేసాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇంకా ఎనిపేసి ఇంకా తర్వాత పెట్టేసినాను. ఇలాగ ఇంకా తర్వాత పెట్టేసి ఇంకా పిల్లల క్యారీ అంతా అవి ఎత్తి పిల్లలను క్యారీకి పెట్టేసి క్యారీ పెట్టేసి పిల్లల్ని రెడీ చేసేసి స్కూల్కి పంపించేసాను. పంపించిన తర్వాత నేను కూడా స్నానం చేసి ఇంకా షాప్ కాడికి, ఇంకా శివరాత్రి కదా, పండగ సీజన్ అయిందని బ్లౌజెస్ చాలా ఉన్నాయి. అందుకు ఇలాగ తొందర తొందరగా ఇంకా ఇంటి పని అంతా పూర్తి చేశాను. ఇలా పూర్తి చేసిన తర్వాత ఇంకా పప్పు అంతా అయిపోయింది. ఇంకా గ్యాస్ అంతా తుడిచేసి మళ్ళీ పప్పు తీసి పెట్టిన గిన్నెలన్నీ కడిగేసినాను. కడిగేసిన తర్వాత మళ్ళీ కడిగేసేసినాను. గ్యాస్ అంతా తుడిచేసి ఇంకా పిల్లలు క్యారీ పెట్టేసినాను. క్యారీ పెట్టేసిన తర్వాత ఇంక అంతా ఇల్లంతా తుడిచేసుకొని ఇంక కసువు తోసేసినాను. కసువు తోసేసిన తర్వాత నేను స్నానం చేసేసి నేను రెడీ అయ్యి షాపుకి వెళ్ళాను. షాపులో ఇంకా చిందరగోళంగా నేను రైస్ తినేసి నేను భోజనం చేసేసి ఇంకా షాపుకి వెళ్ళాను. షాపుకి వెళ్ళేసిన తర్వాత ఇంకా నేను ఇంటికి వాకిలి బీగం వేసేసి ఇంకా వెళ్ళిపోయినాను షాపుకు. మా పాప ఉన్నింది ఇంటికాడనే పొద్దు. షాపుకి వెళ్ళేసి ఇంకా షాప్లో గందరగోళంగా ఉంటే ఇంక అంతా సర్దేసి జిగ్జాగ్ మిషన్ అంతా ఎత్తి పెట్టేసి అంతా కసువంతా తోసేసినాను. షాప్లో అంతా తోసేసుకొని ఏమైనా కట్ చేసుకున్న బ్లౌజ్ ఉంటే కట్ చేసుకొని అంతా శుభ్రం చేసేసి ఇంకా మిషన్ కాడ అంతా బ్లౌజ్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా బ్లౌజెస్కు రాత్రి కట్ చేసుకున్న బ్లౌజెస్ ఉంటే అవి కుట్టించింగ్ చేద్దామని పెట్టాను.
ఆ బ్లౌజెస్ కట్ చేసి స్టిచ్చింగ్ చేసేసి కట్ చేసుకున్న బ్లౌజెస్ మళ్ళీ స్టిచ్చింగ్ చేద్దామని అలాగే పెట్టాను. నా ఛానల్ నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. Bye friends. నా ఛానల్ని ఫస్ట్ నుంచి చూసిన దానికి ధన్యవాదాలు మీకు. ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. Bye friends.